శివరాత్రి సందర్భంగా పంచారామ క్షేత్రాలు భక్తులతో శివనామ స్మరణతో మారుమోగాయి. ఒక సినిమా షూటింగ్లో భాగంగా హీరో నవీన్ పోలిశెట్టి, ఫరీ అబ్దుల్లా పాలకొల్లు వచ్చారు. నిన్న శివరాత్రి సందర్భంగా రాత్రి పాలకొల్లు క్షీరా రామలింగేశ్వర స్వామిని దర్శించుకున్నారు. ఆలయ అధికారులు ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించి వారికి తీర్థ ప్రసాదాలు అందించారు. హీరో నవీన్ పోలిశెట్టిని హీరోయిన్ సరిగా అబ్దుల్లాని చూడడానికి జనాలు పెద్ద సంఖ్య.
పేరండి, మీ పేరు? క్షీరారామరామలింగేశ్వర స్వామి పరిపూర్ణానుగ్రహ ప్రసాద యజమానస్య సమస్త కార్యేషు నిర్విఘ్న దిగ్విజయ సిద్ధిరస్తు. చలనచిత్ర పరిశ్రమ సమస్త కార్యేషు నిర్విఘ్న దిగ్విజయ ద్వారా విశేష ప్రజాదరణ సిద్ధిరస్తు. రామలింగేశ్వర స్వామి అనుగ్రహ కటాక్ష ప్రాప్తిరస్తు. పంచారామ క్షేత్రాల్లో మొట్టమొదటి శిరస్సు భాగం ఇది. తారకాసురుడు అనేటువంటి రాక్షసుడికి కుమారస్వామి వారికి జరిగిన యుద్ధంలో తారకాసురుడి హృదయంలో శివుని యొక్క ఆత్మలింగాన్ని కుమారస్వామి వారు భిన్నం చేశారు. అలా జరిగినప్పుడు ఆత్మలింగం 5 భాగాలు, 5 చోట్ల 5 లింగాలుగా పడింది. దాంట్లో మొట్టమొదటి శిరస్సు భాగం ఇక్కడ పడినటువంటి స్వామివారి స్వరూపం. దీన్ని కృతయుగంలో శ్రీ మహావిష్ణువు, దాని తర్వాత త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి స్వామివారిని ప్రతిష్ఠ చేసిన కారణం చేత క్షీరారామ రామలింగేశ్వర స్వామిగా పిలువబడుతున్నారు. పంచారామ క్షేత్రాల్లో మొట్టమొదటి శిరస్సు భాగం. శిరస్సు అని చెప్పేసారంటే స్వామివారి యొక్క జటాజూటం ఉంటుంది గంగాదేవి. పైన కాకుండా మీద ఎత్తుగా ఉండేటువంటిది గంగాదేవి అన్నమాట. స్వామివారి యొక్క త్రినేత్రము అన్ని కూడా ఇక్కడ స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. మనం ఏ కోరికతో స్వామివారిని ఏ దేవత ఆకారంలో మనం స్వామివారిని చూస్తే ఆ ఆకారంలో స్వామివారు కనిపిస్తారు. మీరు ఎలా అనుకుంటే అలా కనిపిస్తారండి. లక్ష్మీ గణపతి, సర్పం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, మీరు ఎలా కావాలనుకుంటే అలా దర్శనం ఇచ్చేటువంటి స్వరూపం అన్నమాట. ఇంకెక్కడ ప్రపంచం మొత్తం మీద ఎలా ఎక్కడ తిరిగినా కూడా ఇలాంటి శివలింగం అయితే మనకి కనిపించదు.